తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న యనమల కృష్ణుడు గత మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిల్ సభ్యులకు కనీస నైతిక మద్దతు ఇవ్వకుండా కౌన్సిల్ సభ్యులను పట్టించుకోలేదని నేడు వైసీపీ తీర్థం పుచ్చుకుని తెలుగుదేశం నాయకులను కార్యకర్తలను విమర్శించడం సిగ్గుచేటని టీడీపీ శ్రేణులు విమర్శించారు. కాకినాడ జిల్లా తుని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వైసీపీ నేత యనమల కృష్ణుడు చేసిన కామెంట్స్ పై మీడియాతో మాట్లాడుతూ యనమల రామకృష్ణుడిపై విమర్శలు చేసే ఎంతటి వారిపైన అయినా కూడా దాడి ఎదురు దాడి చేస్తామన్నారు. ఆ రోజులైన ప్రజాస్వామ్యం ఈ రోజు యనమల కృష్ణుడుకు గుర్తొచ్చిందా అని ఎద్దేవా చేశారు. యనమల రామకృష్ణుడు స్థాయికి మీరు సరిపోరని నేడు మీ పార్టీలో మీ స్థాయితో గుర్తుంచుకోండి అని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సుర్ల రావరాజు, మల గణేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ పెట్టి తుని మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీకి ఏం మెజార్టీ ఉందని వైస్ చైర్మన్ ఎన్నికకు మీరు వచ్చారు, ఇది ప్రజాస్వామ్యమేనా అడగడం జరిగింది. మీ కృష్ణ గారిని కోరేది ఒకటే, గత స్థానిక స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఇప్పుడు మీరున్న పార్టీలో నాయకులు కౌన్సిల్ని గెలిపించుకున్నారా అని మీరు ఒకసారి ఆలోచించండి. ఆ రోజు మీరు స్థానిక సంస్థ ఎన్నికల్లో చేతులు ఎత్తేసి పార్టీని వదిలేసి ఈవేళ మళ్ళీ ఆ పార్టీలో చేరి ఈవేళ తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారు. మీకు మమ్మల్ని అంటున్నారు కానీ మీకు సిగ్గుండాలి. ఎందుకంటే సోటా నాయకులు అంటున్నారు మీరు. మిమ్మల్ని అడిగేది ఒకటే, మేము సోటా నాయకులం కాదు, మేము ఒక జడ్పీటీసీగా గెలిచాం, ఒక నాలుగు కాన్స్టిట్యున్సీ షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్గా గెలిచాం, అలాగే గణేష్ గారు కౌన్సిల్గా గెలిచారు, అలాగే శ్రీని గారు సర్పంచ్గా గెలిచారు, సత్యనారాయణ గారు కౌన్సిల్గా గెలిచారు. మీరు దేనికి గెలిచారో ఒకసారి చెప్పండి. చాలా పెద్ద నాయకులు కదా, మీరు చాలా పోటీ చేశారు, కానీ దేనిలో గెలిచారు? తలుపులంలో నామినేటెడ్ పదవి, మార్కెట్ యార్డు నామినేటెడ్ పదవి. ఈ తెలుగుదేశం ప్రభుత్వం నలభై సంవత్సరాల్లో ఒక ఎంపీపీ చేశారు తొన్నంగి. ఎంపీపీ కూడా మీ సొంత విలేజ్ ఏవి నగరంలో పెడితే ఓడిపోతారని తెలిసి పక్కనున్న కోదాడలో పెట్టి యునామినస్ చేయించుకున్న ఘనత యనమల కృష్ణ గారు. దాని ప్రత్యక్ష సాక్ష్యంగా యనమల లక్ష్మణరావు గారు ఉన్నారు పక్కనే. ఎందుకంటే మీరు ఎప్పుడూ ప్రజల నుండి గెలు గెలిచి రాలేదు. మీరు మీరు సోటా నాయకులు అంటున్నారు. మేము ప్రజల్లో గెలిచాం, చిన్నదో చిన్నదో పెద్దదో పదో గెలిచాం మేము. తర్వాత కేసుల గురించి మీరు మాట్లాడుతున్నారు. కేసుల గురించి మాట్లాడడానికి ఆ రోజు మీరు ఏ పార్టీలో ఉన్నారో అదే పార్టీ నాయకులు అన్నా క్యాంటీన్ సిదగొట్టి వాళ్ళు సిదగొట్టి మీ మీద కేసు పెట్టారు. ఇంకా మీరు సిగ్గు లేకుండా ఆ పార్టీలోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారంటే మాకు సిగ్గేస్తుంది మీరు చెప్పే మాట వింటుంటే. మిమ్మల్ని ఎప్పుడు కోరేది ఒకటే, ప్రజాస్వామ్యం గురించి మీరు మాట్లాడుతున్నారు. ఏంటి ఎన్టీ రామారావు గారి గురించి? ఎన్టీ రామారావు గారిని ప్రజాస్వామ్యబద్ధంగా చేశారా లేదా అని తెలియడం కోసం తెలిసి తెలియడం కోసమే తొంభై తొమ్మిది రెండు వేల
ఈరోజు గౌరవనీయులు యనమల కృష్ణుడు గారు మాట్లాడడం చాలా ఆశాస్పదంగా ఉంది. ఎందువలంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆయనతో పాటు ఉంటూ ఆయనతో మేము ప్రయాణం చేసాం. ఆ రోజు మేం పడ్డ ఇబ్బందులకు స్పందించకుండా ఈరోజు వాళ్ళ పార్టీ ఏదో ఇబ్బందుల్లో ఉందని చెప్పి వాళ్ళ తరపున స్పందించడం చాలా గొప్ప విషయం. ఎందువలంటే ఆ రోజు మేమందరం ఆయన వెనకాల ఉంటూ ఆయన్ని ఒక అందులో ఎక్కించాలని మేము ఎంతో కష్టపడి ఆయన తాలూకా బాధల్ని బాధ్యతలు మేము మోసి మేము ఎన్నో ఇబ్బందులు మేము పడా పడ్డాం. కానీ ఆ రోజు కనీసం మాకు కౌన్సిళ్ళు మేము వేసేటప్పుడు ముప్పై మంది కౌన్సిలర్లుగా మేము నామినేషన్లు వేసేటప్పుడు ఇన్గన్ సెషన్ కానీ మేము కానీ నామినేషన్లు వేసేటప్పుడు మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు మమ్మల్ని చిత్రహింసలకు గురి చేయడం, మా మీద అక్రమంగా కేసులు పెట్టడం, మా కౌన్సిల్ సభ్యులందరినీ కూడా కిడ్నాప్ చేసి వాళ్ళతో కొన్ని కొన్ని నామినేషన్లు విత్డ్రా చేయడం కూడా మీరందరూ కూడా చూశారు. మరి ఆ రోజు తుని నియోజకవర్గం పార్టీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఇదే ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు ఖండించలేకపోయారని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఆ రోజు మేమందరం మీ కింద పనిచేసే నాయకులు అని మీకు గుర్తులేదా? ఈ రోజు వాళ్ళ మీద ఎటువంటి ఇబ్బందులు లేకపోయినప్పటికీ ఇబ్బందులు ఉన్నాయి ఇబ్బందులు ఉన్నాయని పదే పదే వాళ్ళని మీరు సపోర్ట్ చేయడం ఏంటి? ఆ రోజు మేమందరం నాయకులుగా మీకు గుర్తు రాలేదా? మేము ఆ రోజు మేమందరం మన పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్ వేసామని చెప్పి చెప్పి మీకు గుర్తులేదా? మరి ఆ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేకపోయారు? ఆ రోజు నా మీద మూడు కేసులు పెట్టారు. అలా ఇండియన్ సెషన్ గారి మీద పెట్టారు అన్నా క్యాంటీన్లో, మీ మీద కూడా పెట్టారు అన్నా క్యాంటీన్ మీద. మరి శేషగిరి గారి మీద మర్డర్ అటాక్ చేశారు. మరి ఖాతా సత్యనారాయణ గారి మీద మర్డర్ అటాక్ చేశారు. మరి ఆ రోజు ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేకపోయారు? ఈ రోజు ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ ఈ విధంగా చేస్తుందని ఎందుకు ఖండించలేకపోయారని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి అయ్యా యనమల కృష్ణుడు గారు, మరి రామకృష్ణుడు గారు మమ్మల్ని ఎన్నో మాట్లాడుతున్నారు. రామకృష్ణుడు గారు ఆ స్థాయిలో ఉండబట్టికే జిల్లానంతటినీ కూడా మీరు శాసించారు. అదేవిధంగా మేము ఎన్నో కష్ట నష్టాలు పడి మీ వెనకాల ప్రయాణం చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యతమైనటువంటి పదవిని చేసి మేము నడిచాం కాబట్టే మీరు తుని నియోజకవర్గంలో ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయాన్ని మీరు నడపగలిగారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మాట్లాడితే చోట నాయకులు, గల్లీ నాయకులు, చిన్న నాయకులు అని చెప్పి మమ్మల్ని విమర్శించడం కాదు. ఆ రోజు మీకు గుర్తురాలేదా మేము చోట నాయకులమని, మేము గల్లీ నాయకులమని? ఎస్, మేము చోట నాయకుడు అవ్వచ్చు. ఒక వార్డు కౌన్సిలర్ గా నేను పోటీ చేసి గెలిచాను, నేను చోటా నాయకుడినే. కానీ ఈ రోజు అదే వార్డు నాయకుడిని తీసుకెళ్లి రాష్ట్ర స్థాయిలో ఒక డైరెక్టర్, కార్పొరేషన్ డైరెక్టర్ చేసినటువంటి ఘనత యనమల రామకృష్ణుడి గారికి దక్కుతుంది. ఇది గుర్తు రాలేదా మీకు? ఈ నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో తుని నియోజకవర్గం నుంచి ఒక రాష్ట్ర స్థాయి పదవిని ఎవరినన్నా వరించేలా మీరు చేశారా మీ రాజకీయంగా అని చెప్పి మిమ్మల్ని సభంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా జిల్లా స్థాయి పదవిని ఎవరన్నా అవరోధించేలా మీరు చేశారా రాజకీయం అని చెప్పి ఈ సభాముఖంగా మీకు అడుగుతున్నాను. మమ్మల్ని విమర్శించేటప్పుడు మీరు కూడా ఒక్కసారి తెలియజేసుకోండి. నా కోసం కష్టపడ్డారు, నా ఉనికి కోసం కష్టపడ్డారు వాళ్ళందరూ. ఈ రోజు వాళ్ళందరినీ నేను అర్ధాంతరంగా వదిలేసి నా మీద అక్రమం కేసులు పెట్టినటువంటి వాళ్ళ దగ్గరికి నేను చేరాను, నా క్యాడర్ను హింసించినటువంటి వారి దగ్గరికి నేను చేరాను అని చెప్పి ఈ సభంగా మీరు తెలియజేసుకుంటారని చెప్పి సభంగా తెలియజేస్తున్నాను.
మేము అయ్యా మున్సిపల్ కౌన్సిలర్ని పూర్తిగా వాళ్ళ ఆత్మ ప్రబోధానుసారము ఓటు వేయనియండి. ఎవరు వైస్ చైర్మన్ అవుతారో, ఎవరు చైర్మన్ అవుతారో, తుని మున్సిపాలిటీలో ఆధిక్యం ఎవరికి ఉంటుందో తెలుస్తుంది. గురువర్య కృష్ణుడు గారు, మీరు మాట్లాడుతూ మా నాయకులు యనమల రామకృష్ణుడు గారిని ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించట్లేదు, తునిలో దౌర్జన్యాలు చేయడానికి కారకులు అవుతున్నారు అలాగని కూడా మీరు చెప్తున్నారు. అయ్యా, పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారిని బాధ పెట్టడానికి కారకులయ్యారు అని మీరు మన గౌరవ పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారిని విమర్శిస్తున్నారు. అయ్యా, ఆ రోజు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, యనమల రామకృష్ణ గారు, మిగతా ఎమ్మెల్యేలు, ఎంపీలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అంతెందుకు మీరు, మేము, తుని ప్రజలు అందరూ కూడా ఆ రోజు ఆ నిర్ణయాన్ని స్వాగతించాం కదా. గురువర్యా, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ రోజుకి ముప్పై సంవత్సరాల కాలం గడిచితే ఆ రోజు ఒప్పైనది ఈ రోజు తప్పు అయిపోతుందా? అయ్యా గురువర్య, మీరు మాట్లాడిన మాటలు మీరే ఒకసారి ఆత్మావలోకనం చేసుకోండి. మీరు మంచిగా ప్రవర్తిస్తున్నారా, లేకపోతే మమ్మల్ని విమర్శించడం కోసమే మనల్ని అందరినీ ఇబ్బంది పెట్టిన నాయకుల పంచన చేరి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విమర్శిస్తున్నారా? మీరు ఆత్మావలోకనం చేసుకోండి. ఇలాంటి నాయకత్వం కిందన మేము ఇంతకాలం పనిచేసామా అని మా కార్యకర్తలందరూ కూడా బాధపడేలాగా ఇప్పుడు మీరు ప్రవర్తిస్తున్నారు. ఇది మాకు చాలా బాధాకరంగా ఉంది కృష్ణుడు గారు. Thank you.